వేదాగ్ని 27వ భాగం. మధుమిత, మాకు నీ రుణం తీర్చుకునే టైమే రావాలి కానీ అంతకంటే భాగ్యమా మాకు అన్నది. మరలా వేగ్ని పెదవులపై చిరునవ్వు చేరి వేగ్ని చిరునవ్వుతోటే సరే జాగ్రత్తగా ఉండు అని బయటికి వచ్చేసింది. వేద్ వేగ్ని ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో అవినాష్, అరవింద్ బయటనే ఉండి టెన్షన్ పడుతున్నారు. అవినాష్ వేగ్ని దగ్గరికి వచ్చి రౌడీ వానికి బేబీకి ఏం కాదు కదా అని టెన్షన్ పడుతుంటే వేగ్ని టెన్షన్ పడకండి నేను చూసుకుంటా, అయినా వాణి హెల్తీగా ఉంది, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు, అవినాష్ దగ్గర ఉండి నువ్వు చూసుకోబట్టి అది అలా ఉంది. వేగ్ని ఆహా నేను డాక్టర్నే కాదన్నారుగా, నాకు డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చింది ఎవరు అన్నారుగా అని వేగ్ని అంటుంటే నువ్వు డాక్టర్ కంటే కూడా ప్రేమతో కేరింగ్ చేసేదే అందరికీ ధైర్యం, నువ్వంటే అన్నాడు అరవింద్. వేగ్ని తల్లిగా ఉండగా ఎందుకు టెన్షన్, బిడ్డని నీ చేతిలో పెడుతుంది కదరా, నీ భార్యని అప్పచెప్తుంది, నువ్వు వెళ్ళురా అని వేగ్నిని లోపలికి పంపించారు. అవినాష్ టెన్షన్ పడుతుంటే అరవింద్ వేద్ అవిని కూల్ చేస్తున్నారు. వేగ్ని వాణి దగ్గరికి వెళ్ళింది. వాణి దగ్గర ఉన్న డాక్టర్ నార్మల్ డెలివరీ అవుతుంది కానీ టెన్షన్ పడుతుంది తను అంటే ఈ పాటికి అసలు డెలివరీ అయిపోవాలి, తను బిగబట్టేస్తుంది అని పక్కన డాక్టర్ చెప్తే వేగ్ని వాణి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని లాలనగా మాటలు చెప్తూ అవి నీ కోసం మీ బేబీ కోసం బయట ఎదురు చూస్తున్నాడు, రాబోయే రోజులు బేబీ అల్లర్లతో మీ ప్రేమతో జరగబోయే జీవితం ఒక్కసారి ఊహించుకో, మీ జీవితంలోకి రాబోయే బేబీతో బేబీ బుడ్డి బుడ్డి మాటలు బుడి బుడి అడుగులు, మీ ఇద్దరి జీవితం ఎంత బాగుంటుందో ఒక్కసారి ఆలోచించు, నువ్వు ఫ్రీగా ప్రశాంతంగా అయిపోయి నీ బిడ్డకి జన్మనివ్వటానికి ప్రయత్నించు, ఏమీ కాదు నేనున్నాను అని నుదిటిన ముద్దు పెట్టి వాణిని ఫ్రీ చేసింది. వాణి కూడా అవినాష్ని అవినాష్ ప్రేమని తలుచుకుని మనసు ఉప్పొంగి అవినాష్ చేతిలో వారి ప్రేమ గుర్తు పెట్టాలి అనే ఒక ఆలోచనతో తను డెలివరీకి సహకరించింది. ప్రతి ఆడపిల్ల ఇంకో బిడ్డను జన్మనివ్వాలి అంటే అది అనుభవించే వారికే తెలుస్తుంది ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది. అంత భరించేది ఎందుకు, వారి ప్రేమ గుర్తులు. తను జన్మనిచ్చి బిడ్డని భర్త చేతిలోకి వెళ్ళేటప్పుడు ఆమె పడిన వేదన అంతా మరచి భర్తకేసి బిడ్డకేసి కన్నీళ్లతో చూస్తే భర్త కంటితోటి ఆనందాన్ని వ్యక్తం చేసి బిడ్డని ముద్దాడి ఇక్కడ అందరూ ఉన్నారు కానీ ఒక ముద్దు ఇచ్చి నీకు నా ఆనందాన్ని తెలిపేవాడిని అని కళ్ళతో అన్నప్పుడు ఆమె పడిన బాధ మొత్తం పోయి 1000 ఏనుగుల బలం ప్రతి ఆడదానికి చేకూరుతుంది. వానికి బాబు పుట్టాడు. వేగ్ని బాబుని క్లీన్ చేసి మంగమ్మ దగ్గర ఉన్న మెత్తటి టవల్తో బాబుని తీసుకుని బయటికి వచ్చింది. వేద్, అరవింద్, అవినాష్ ముగ్గురు వేగ్ని దగ్గరికి వచ్చారు. వేగ్ని బాబుని అవినాష్ చేతిలో పెట్టింది. బాబును చూసిన అవినాష్కి అసలు లోకంలో లేని ఆనందం మొత్తం తన ఎదురుగా ఉన్నట్టు అనిపించింది. తను ఒక అనాథ, ఉండాల్సిన వాడికి కుటుంబం, భార్య, ఫ్రెండ్స్ అన్నీ చేకూర్చిన భగవంతుడికి 1000 దండాలు పెట్టుకుని బాబును గుండెలకు అద్దుకున్నాడు. ప్రతి తండ్రి, ప్రతి బిడ్డ తొలిసారి తండ్రి గుండెలను అద్దుకున్నప్పుడు వారి ఇద్దరి గుండెసడే జీవితకాలం వారి బంధం సాగింపు అవుతుంది. అలా పుట్టిన బిడ్డ తండ్రి స్పర్శను అవినాష్ బిడ్డను చూసుకొని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు. అలా అవినాష్ కొడుకుని గుండెలకు హద్దుకొని ప్రేమతో నుదిటిన ముద్దు పెట్టి వేగ్ని చేతులు తీసుకుని ముద్దు పెట్టుకుంటే thanks rowdy అని చెప్తే వేద్ బాబు అభి చేతులను వెనకకు నెట్టి తన ఈర్ష్యను వెళ్ళబెట్టాడు. అవినాష్, అరే బాబు, నేను వేరే ఉద్దేశంతో ముద్దు పెట్టలేదురా, ఒక చెల్లిగా, ఒక తల్లిగా, ఒక బిడ్డలా అంతేకాని అని అభి అంటుంటే వేద్, దానికి ఏ బంధాలు ఉండొద్దు, అందుకే దాని ప్రపంచం నేను తప్ప ఏది ఉండొద్దు, అది మొత్తం నాకే సొంతం, అది ఎవరి మీద ప్రేమ చూపించొద్దు, దానిపై ఎవరు ప్రేమ చూపించొద్దు అని ఉడుక్కున్నాడు. అవినాష్, అరే రేపు మీ ప్రపంచంలో కూడా ఇలాంటి ఒక బుడ్డోడో బుడ్డదో వస్తారు, అప్పుడేం చేస్తారా అని అంటే జీవితకాలం పిల్లలను మేము కనం వేద్ అనగానే వేగ్ని ఒక్క క్షణం స్టన్ అయి నిల్చుంది. వేద్ కేసి బాధగా చూసి కన్నీరు ఆగక జారుతుంటే వేద్ వేగ్నిని దగ్గరకు తీసుకొని మనకి ఎవరూ వద్దు, నువ్వు నేను అంతే, మన ప్రపంచంలోకి ఎవరూ రాకూడదు అని కౌగిలి బిగిస్తుంటే వేగ్ని మనసులో అంటే రేపు భవిష్యత్తులో మాకు పిల్లలుండరా, పిల్లలు లేకుండా జీవితం ఏంటి అని వేగ్నికి ఇన్ని రోజులు వేదతో ఏదో పిచ్చిగా ప్రేమిస్తున్నాడు అని తనకిష్టంగా ఉండాలి అనిపించింది. ఈరోజు మాకు పిల్లలు అనేది వద్దు అనే వరకు తన మనసు వేదనకు గురి అయింది. వేగ్నికి పిల్లలంటే ప్రాణం. వేగ్ని అసలు పిల్లలు లేని జీవితం అంటేనే తనకి నచ్చదు. రోజు పిల్లలు పుట్టకుండా పిల్స్ ఇస్తుంటే కొన్ని రోజులు పిల్లలు లేకుండా సంతోషంగా గడపాలి అనుకుంటున్నాడేమో అనుకుంది. కానీ వేదికి అసలు జీవితకాలం పిల్లలు వద్దని వేద్ అనేవరకు వేద్ ప్రేమని ప్రేమగా తీసుకోలేకపోయింది. ఎంతో వేదనకు గురి అయింది. పిల్లలు లేని జీవితం తను అసలు ఏ రకంగా ఊహించుకోలేకపోతున్నా వేద్ తాళి కట్టకపోయినా కానీ భార్యగా భర్తగా స్వీకరించింది. బాధ్యతగా ఉన్నది. మనస్ఫూర్తిగా ప్రేమను పంచింది. భవిష్యత్తులో బిడ్డలు లేని జీవితాన్ని ఆలోచిస్తే నిజంగానే వేదిక తను ఒక ప్రేమను పంచే వేశ్యన జీవితకాలం అనిపించింది. ఆ ఊహ భరించలేకపోయింది. వేదిని మార్చుకోవాలి. సామదాన దండోపాయాలు ఉపయోగించనైనా వేదు మనసు పిల్లల కోసం పరితపించేలా చేయాలి అనుకుంది. వేదు బాబు సృష్టి మొత్తంలో వేగ్నికి బెండవ్వేది, కానీ ఎవరికి లొంగడు అని పాపం వేగ్ని పాప అప్పుడు ఊహించలేకపోయింది. వేగ్ని గుండె భారంగా మారుతున్న అప్పటికి ఆలోచన కట్టిపెట్టి ముఖంపై చిరునవ్వుతో వేదును చూసి పక్కకు జరిగింది. వేద్ ఏమైనా తెలివి తక్కువవాడా, మాకు పిల్లలు వద్దు అనగానే వేగ్ని కంటి నీరు చూశాడు.
తన స్పర్శలో మార్పుని గమనించాడు. వేగ్నికి పిల్లలు కావాలి అనేది వేదుకు తెలిసిన ఆమె ప్రేమ ఎవ్వరికీ పంచలేను అనేది అతని పిచ్చితనం. ముందు భవిష్యత్తులో వీరిరువురు ప్రయాణం ఎలా ఉంటుందో. వేద్ ఏ రిలేషన్ అయినా టేక్ it ఈజ్గా తీసుకుంటాడు. వేగ్ని అన్ని బంధాలను కలుపుకుంటూ పోతుంది. తెలియకుండానే వేగ్ని కోసం ఎంతో మారాడు. కానీ వారి మధ్య బిడ్డ అనే బంధాన్ని మాత్రం తను 100కి 100% తీసుకురాకూడదు అనే ముందే వేగ్నితో రిలేషన్ స్టార్ట్ చేసిన రోజే చెప్పాడు. ఆ రోజు వేగ్నికి అర్థం కాలేదు. మన మధ్యకి ఎవరూ రావద్దు అని మాట తీసుకున్నాడు. వేగ్ని వేరేలా ఆలోచించింది. భవిష్యత్తులో పిల్లల కోసమే తను ఆ రోజు మాట తీసుకున్నాడు. వేగ్ని వేద్ చేసే ప్రతి పనిని స్వీకరించింది. కానీ భవిష్యత్తులో పిల్లలు లేరు అనే మాటను తను తీసుకోలేకపోతుంది. వీరిరువురి ప్రయాణం ఇప్పటి నుంచి ఎలా ఉంటుందో చూద్దాం. వేగ్ని వేద్ ఇద్దరు ఇంటికి ప్రయాణం అయ్యారు. దారి మొత్తం కూడా మాట్లాడలేదు. వేగ్ని మౌనం వేదికి అస్సలు నచ్చటం లేదు. కానీ ఇప్పుడు వేగ్నిని కదిలిస్తే పిల్లలు కావాలంటుంది. చూద్దాం ఎన్ని రోజులు మౌనంగా ఉంటుందో అని మనసులో అనుకొని ఇంటి ముందు కారు ఆపాడు. హాల్లో రాము, అంజు, మంజుల టీవీ చూస్తూ ఉన్నారు. వేగ్ని అంజుని చూసి టాబ్లెట్లు వేసుకున్నావా అంజు అడిగింది. లేదక్క అంటే వేగ్ని కళ్ళెర్ర చేసి లతతో టాబ్లెట్లు జ్యూస్ తెప్పించి వేగ్ని అంజుతో కాస్త జాగ్రత్తగా ఉండి బిడ్డని కాపాడుకో. ఇంటికి వారసులు లేకపోతే ఇల్లు ప్రేతాలు తిరిగే దెయ్యాల కొంపలా ఉంటుంది. పిల్లలు లేని ఆడదాని జీవితం జీవితమే కాదు. నన్ను ఎలాగూ అందరూ కలిసి ఉంపుడు గత్తెన చేశారు. కాస్త నువ్వైనా జాగ్రత్తగా ఉండి వంశాన్ని నిలబెట్టు అంటూ కోపంగా లోనికి వెళుతుంటే అంజుకు ఏం ఒక్క మాట కూడా అర్థం కాలేదు. కానీ ఏది ఏమైనా అది వాళ్ళ భావాన్ని సాధించటానికి ఏదో మాట్లాడుతుంది అని మాత్రం అర్థమైంది. అంజు ఏంటక్కా ఏంటో అంటున్నావు, ఒకటి అర్థం కాలేదు అని కావాలనే అడిగింది. పిల్లల్ని కనే అదృష్టం అందరికీ ఉండదు. అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా. నా బతుకు ఎలాగూ ఇప్పుడు ఒకరికి ఉంపుడు గత్తెనే అయినది అని బాధగా తన రూంలోకి వెళ్ళిపోయింది. దీనికి అంతా చెప్పి నా సొంతం చేసుకుంటే మళ్ళీ పిల్లలంటుంది దొంగ మొహంది. పిల్లలు వద్దు అనే ట్రీట్మెంట్ ఎట్లా చేయాలబ్బా అని ఆలోచిస్తా పాపను ఇప్పుడు కదిలిస్తే ఏం చేస్తుంది, ఆ ఏడుపు అతను చూడలేడు అని సైలెంట్గా వెళ్ళి వేదు సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేశాడు. ఉదయం సర్పంచ్ కొడుకు మరణం గురించి రకరకాలుగా టీవీలో న్యూస్ వస్తుంటే చూస్తూ కూర్చున్నాడు. లత వచ్చి సార్ కాఫీ తేనా అన్నది. వేద్ బాబు వేగి పాప చేత కాఫీ తాగాలని ఉంది, కానీ ఇప్పుడు పోయి కాఫీ పెట్టమంటే కావేరీ నదిలో ముంచిద్ది అని మౌనంగా లత అడిగిన దానికి తల ఊపాడు. అంజుకైతే అక్కకి బావకి ఏదో వారు ఉంది అనుకుంది. మంజులకైతే వేద్ అంత కూల్గా ఉండటం, వేగ్ని గరంగరంగా ఉండటం మంజుల బుజ్జి బుర్రకు అర్థం కాలేదు. వేద్ వేగ్ని భోజనానికి కూడా కిందికి రాకపోవడంతో అసహనంగా భోజనం తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. వేగ్ని పాప రూమ్లోకి వెళ్ళి, వేదికి ఎందుకు పెళ్ళి ఇష్టం ఉండదు, పిల్లలు ఇష్టం ఉండదు, ప్రపంచంలో ఇంత వింతైన మనిషి ఎవరైనా ఉంటారా? నాకే దొరకాలా ఈ వింత జంతువు? ప్రేమను చూపించమంటే ఎవరెస్ట్ శిఖరం అంతా చూపిస్తాడు. పెళ్లి వద్దు, పిల్లలు వద్దు. వీడి పిచ్చిని ఎలా తగ్గించాలో అర్థం కాక కాసేపు బాధపడి హాయిగా బజ్జుంది. వేదుబాబు పాపం ఎంత ఏడ్చి, పాప ఎంతసేపు ఏడ్చిందో నా వేగి పాప అని కష్టపడి అన్నం పట్టుకుని రూమ్కి వచ్చాడు. ఆ ఆరాంసే బజ్జున్న వేగిని చూసి, ఇదేంది ఇంత ఎమోషనల్గా ఇక్కడికి వచ్చి హాయిగా పడుకుంది అనుకున్నాడు. ఏది ఏమైతే వేగ్ని పాప బాధపడటం లేదులే అని మనసులో తీన్మార్ వేసుకుని మెల్లిగా వేగ్నిని లేపాడు. బాబు భోజనం తెచ్చాడని వేగ్ని పాప మనసులో మురుసుకుని మొహం కందగడ్డలా పెట్టుకుని ఉన్నది. వెళ్ళి ఫ్రెష్ అయి రాపో, భోజనం చేద్దు. ఎందుకు భోజనానికి కిందికి రాలేదు అని అడిగాడు. వేగ్ని మూతి 36 అంకలు తిప్పి వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. వేదుబాబు ఓరి దీని వేషాలు అనుకున్నాడు. వేదు తెచ్చిన భోజనం ప్లేట్ తీసుకుని సోఫాలో కూర్చుని తాపీగా తినేస్తుంది. దొంగ మొహంది, కనీసం తిన్నావా అని కూడా అడగటం లేదు అని బాధపడి వేగ్ని అలగకుండా తింటుందని ఆనందపడ్డాడు. అలా శుభ్రంగా తినేసి పక్కకు పెట్టి వచ్చి బబ్బుంది. ప్రశాంతంగానే పడుకుంది కదా పాప అని వేదుబాబు మెల్లగా పాప దగ్గరికి చేరాడు. వేగ్నిని దగ్గరికి గుంజుకొని పెదవులు జత చేశాడు. వేగ్ని నుంచి ఏ రెస్పాన్స్ రావట్లేదు, ముద్దుకు సహకరించట్లేదు. అలాగని వద్దని అనలేదు. వేదుబాబు ఎంతసేపటికి పాప రెస్పాండ్ అవ్వట్లేదని పెదవులు వది కళ్ళల్లోకి చూశాడు. పాప కంట్లో కోరిక లేదు. అసలు ఆ కళ్ళు ఏ భావాలు పలికిస్తున్నాయో బాబుకు అర్థం కాలేదు. ఇంతకుముందు ఎప్పుడైనా పెదవులు జత చేస్తే తన కళ్ళల్లో తనపై ఇష్టం, తనపై కోరిక అన్నీ స్పష్టంగా కనిపించేవి. ఏ భావాలు పలికించని ఆ కళ్ళను చూస్తే వేద్ బీపీ మీటర్ మెల్లిగా పెరుగుతుంది. మళ్ళీ తనకు తానే సర్దుకుని ఇంకా రొమాన్స్ శృతి మించితే పాప ఎలా కంట్రోల్లో ఉంటుంది చూద్దాం అని చీర పవిట పిన్ను, కుచ్చుల పిన్ను రెండు తీసేసి శారీ వేరు చేశాడు. వేదు చేతులు వేగ్నిని ఎక్కడెక్కడో తాకుతున్నా ఏ మాత్రం రెస్పాండ్ అవ్వని వేగ్నిని చూస్తే బాబు ఈగో దెబ్బతింది. ఏమైంది దీనికి అని, ఏమైందే నీకు అని అడిగాడు. వేగ్ని ఏమైంది వేదిగారు, బానే ఉన్నాగా అన్నది. బాగున్నావా? ఇందాకటి నుంచి నేను చేస్తున్న దానికి నువ్వు రెస్పాండ్ అవ్వట్లేదు. వేగ్ని దేనికి రెస్పాండ్ అవ్వాలి? మీరు నా తనువు కావాలన్నారు, అదేగా ఇప్పుడు మీ ముందు ఉంది అన్నది. వేగ్నితో రోజులా లేవు అన్నాడు. రోజులా ఉండటానికి మీరేమైనా నా భర్తనా? కాదు కదా. నా తనువు నీకు కావాలి అని 10 కోట్లు ఇచ్చి కొనుక్కున్నావు. ఫస్ట్లో తెలియక చనిపోవాలి అనుకున్నా, కానీ తెలిసాక మీకే అర్పించా. తాళి కట్టకపోయినా 10 కోట్లు పెట్టి కొనుక్కున్నావు కాబట్టి నా తనువు మీదే. వేదికి ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. వేగ్ని చెప్తుంది నిజమేగా, 10 కోట్లు పెట్టి కొనుక్కున్నాడు, తాళి కట్టలేదు. 10 కోట్లు తన తనువుకేగా పెట్టింది. తన తనువు మరి తన ముందు ఉన్న తనువును స్వీకరించలేకపోవటానికి కారణం రోజులా ఇష్టంగా వేగ్ని తనతో లేకపోవటం.
10 కోట్లకు కొనుక్కున్నప్పుడు అవతల మనిషి ఇష్టాలు యువతల మనిషికి అవసరం లేదు కదా, కొనుక్కున్నావు కాబట్టి వాడుకో అనే ధోరణిలో వేగ్ని ఉంటే వేద్ మొట్టమొదటిసారి వేగ్నిని బ్రతిమాలాడు. రోజులా ఉండమని అన్నాడు. నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు స్వీకరించాలని లేదు అని వేద్ అంటే వేగ్ని వేదుతో, నువ్వు నా తనువును మాత్రమే కొన్నావు, నా మనసును నువ్వు కొనలేదు. అయినా నిన్నటి వరకు నిన్ను నేను నా భర్తగానే అనుకున్నా, ఈరోజే తెలిసింది నాకు ప్రేమ అనేది లేని ఒక ఎదవ తండ్రి 10 కోట్లకు అమ్మితే నా శరీరం మాత్రమే కావాలని 10 కోట్లు ఇచ్చి జీవితాంతం మీకు ఉంపుడు గత్తెగా ఉండమని అగ్రిమెంట్ చేయించుకున్న వాడివి అని నాకు ఈరోజే గుర్తొచ్చింది. నేను నీకు ఉంపుడు గత్తెగాను మాత్రమే అని వేగి అనగానే వేదు వేగ్ని చెంప మీద ఒక్కటి గట్టిగా వేశాడు. వేగ్నితో, నేనన్నానా నువ్వు నా ఉంపుడు గత్తెవని? ఏ రోజైనా అలా నేను ప్రవర్తించానా? నువ్వు నాకు మాత్రమే సొంతం అనుకున్నాను కదనే అని వేద్ అంటుంటే చెంప మీద చెయ్యి పెట్టి కన్నీళ్లు కారుస్తూ, అవును, ఒక్కదానివి ఉంపుడు గత్తెని చేసుకున్నావు. నా తండ్రి ఇంకొక 100 కోట్లు ఎవరైనా ఇచ్చి ఉంటే ఒక వేశ్యని చేసేటోడేమో. 10 కోట్లతో మీరు కొనుక్కున్నారు కాబట్టి మీ ఒక్కరికే ఉన్నా. మీకంటే ముందు మా నాన్న దగ్గరికి వేరే ఎవరైనా వచ్చి 100 కోట్లు ఇచ్చి ఉంటే ఊరంతా నన్ను పంచేవాడు కదా నా తండ్రి, గొప్ప తండ్రి అని ఏడుస్తుంటే, బాధతో ఉన్న ఏడుస్తుంటే వేదు ఇంకో చెంప మీద కూడా కొట్టి, నువ్వేమన్నా నాకు మాత్రమే, నువ్వు కొన్నావు కొన్నావు అన్నా కానీ నేను మాత్రమే అక్కడ కనపడాలి. నాకు ఇప్పుడు ఉంపుడు గత్తె అన్నా కానీ నాకు మాత్రమే ఆ మాట, నీతో కలిపే అనాలి ఆ మాట. నువ్వు వేరే వారితో, నాతో పాటే ఆ పదం కలిసి ఉండాలి. నీ జీవితంలో ఇంకొకరు అనే మాట వస్తే నేనే చంపేస్తా. నీతో నేను మాత్రమే కనిపించాలి. నీ దరిదాపుల్లో ఎవరిని రానివ్వను అంటూ కోపంతో ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వేగ్ని రెండు చెంపలపై చెయ్యి పెట్టుకొని ఏడుస్తూనే, వేదు నువ్వు నాకు మాత్రమే, వేరొకరికి అంటే సహించలేకపోవటాన్ని వేదు ప్రేమని తెలియజేస్తే తన పెదవులు వికసిస్తున్నాయి, కళ్ళు వర్షిస్తున్నాయి. వేగ్ని వేదు కొట్టినా కానీ ఈ క్షణం ఎంతో ఆనందిస్తుంది. తన తనువే కావాలి అనుకున్న వాడైతే ఈరోజు తను రెస్పాండ్ అవ్వట్లేదని తనతో కలవలేకపోయాడు. అక్కడ వేద్ ప్రేమ కనిపిస్తుంది. డబ్బులు ఎక్కువ ఇస్తే మా నాన్న నన్ను ఊరందరికీ పంచుతా అంటే మాట అన్నప్పుడు వేద్ కోపం తన చెంప మీద అంచనా వేసింది. తనకు మరొకరు అన్న మాట కూడా సహించలేకపోయాడు. వేగ్ని వేద్ ప్రేమను మురుస్తుంది. ఆ ప్రేమకు ప్రతిరూపాలు లేకుండా తను ఉండగలదా? అందుకే ఈ ప్రయత్నం అనుకుంది. లేచి ముఖం కడుక్కుని అద్దం ముందుకు వెళ్ళి క్రీం రాసుకొని, మీ ప్రేమనే కాదు వేదిగారు, మీ కోపాన్ని కూడా భరిస్తా అని చిరునవ్వుతో అనుకుని ప్రశాంతంగా పడుకోవాలనుకుంది. కానీ వేద్ కోపంగా బయటికి వెళ్ళాడు. తన కోపం తగ్గాక తనే వస్తాడులే అని మనసుకు అతని కోసం బాధపడుతూ కళ్ళు అతని గురించి ఎదురు చూస్తున్నాయి. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కువ లైకులు కనపడితే ఈరోజు మరొక వీడియో అప్లోడ్ అవుతుంది, లేదా మరొక రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.